Welcome to newtv Telugu. పవిత్ర పుణ్యక్షేత్రమైన అమరావతిలో వేంచేసి ఉన్న శ్రీ బాలచాముండికా సమేత అమరేశ్వర స్వామి వారి దేవస్థానంలో ప్రారంభమైన పవిత్రోత్సవాలు దేవస్థాన ఈవో వేమూరి గోపి ఆధ్వర్యంలో దాతలు యార్లగడ్డ ఉపేంద్ర విజయలక్ష్మి దంపతుల సహకారంతో భక్తి శ్రద్ధలతో కొనసాగుతున్నాయి. ఈ పవిత్ర ఉత్సవ కార్యక్రమాలను దేవస్థాన అర్చక స్వాములు, వేద పండితులు భక్తి శ్రద్ధలతో శాస్త్రోక్తంగా నిర్వహిస్తున్నారు.
ఆ వచ్చినప్పుడు ఎవరికైనా సరే ఆశౌచం ఉన్న వారిని తగిలినా కూడా ఆ ఆశౌచంతో లోపలికి వచ్చేప్పుడు శివదర్శనం చేసుకుంటే ఆ యొక్క దర్శనానికి బింబానికి కానీ యంత్రానికి కానీ చిత్కల దోషములన్నీ పరిహారం చెందడానికి ఈ యొక్క పవిత్రోత్సవ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఈ పవిత్రోత్సవ కార్యక్రమం చేయటం వల్ల, ప్రతి సంవత్సరం చేయటం వల్ల బింబము ఆ చంద్రార్కం వరకు యంత్రము చిత్కలుగా ఉండి ఈ యొక్క భక్తుల యొక్క కోరికలను తీర్చడానికి చక్కగా సులువుగా ఉంటుందని చెప్పి పెద్దలు మనకి ప్రతి సంవత్సరం పవిత్రోత్సవం చేసుకుని.
కార్యక్రమాలు ప్రాయశ్చిత్తంగా జరిగే కార్యక్రమం కాబట్టి ఇలాంటిది ప్రతి సంవత్సరంలో ప్రతి దేవాలయం కూడా జరపవలసినటువంటి విధి విధానంగా జరపవలసినటువంటి కార్యక్రమాలు. ఈ నేపథ్యంలో ఉభయకర్తలుగా వ్యవహరిస్తున్నటువంటి శ్రీ యార్లగడ్డ ఉపేంద్ర గారు, అదేవిధంగా వారి ధర్మపత్ని శ్రీమతి విజయలక్ష్మి గారు, వారి కుటుంబ సభ్యులు, వారి అందరూ కూడాను ఈ కార్యక్రమాల్లో స్వచ్ఛందంగా వారు ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తున్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మా అర్చక స్వామి బృందానికి అందరికీ కూడాను వారందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాలు ఎర్లీ మార్నింగ్ నుంచి కూడాను రాత్రి వరకు కూడాను మీరు 3 రోజుల పాటు చేయడం ఇది ఒక ఆనవాయితీ. అదేవిధంగా ఈ రోజున మొదటి రోజు 24వ తేదీ.